అందరికీ నమస్కారం అండి. రేపు గురువారం రాత్రి 9 లోపు లవంగాలతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి ధనవంతులైపోతారు. ధనం విపరీతంగా వస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. దరిద్రం అంతా కూడా పోతుంది. కష్టాలు అన్నీ కూడా పోతాయి. ఎప్పుడు చూసినా కూడా ధనం లేదు అని బాధపడేటటువంటి వారు, ధనం నిలవడం లేదు అని దిగులు పడేటువంటి వారు ఈ పరిహారం చేసుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బుకు ఇక లోటే ఉండదు అనేసి చెప్పుకోవాలండి. చక్కగా డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. లవంగాలు చాలండి. అసలు లవంగాలు చాలా శక్తివంతమైనవి. లవంగాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, చెడును తొలగిస్తాయి. లవంగాలు ఎలాంటి పరిహారాలు చేసినా కూడా 100% ఫలితం అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. కేవలం ఒకే ఒక్క లవంగంతో ఈ పరిహారం అనేది చేసుకుంటే చక్కటి ఫలితం అనేది వస్తుందండి. లవంగాలు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటాయి కదా, కనుక ఈ పరిహారం కోసం డబ్బు ఏమీ కూడా ఖర్చు చేయాల్సినటువంటి అవసరమే ఉండదు. లవంగాలు ప్రకృతి నుండి వస్తాయండి. లవంగాలు ప్రకృతిని ప్రసాదించినవి. నేచర్ నుండి వచ్చేటువంటి పదార్థాలతో ఎటువంటి పరిహారాలు చేసినా కూడా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక తెలంగాణను వంటలు అధికంగా వాడేటటువంటి పదార్థం ఇదేనండి. ఆయుర్వేదంలో కూడా ఈ యొక్క లవంగాలు ఎక్కువగా ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఈ యొక్క లవంగాలకు చాలా ప్రాధాన్యత ఉందనే చెప్పుకోవాలి. ఇన్ని విశిష్టతలు కలిగినటువంటి ఈ లవంగాలతో ఈ యొక్క గురువారం రోజు రాత్రి 9 గంటల లోపు ఇటువంటి ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలండి, రాత్రికి రాత్రే మీ యొక్క కష్టాలు అన్నీ కూడా సమస్యపోతాయి అని పండితులు చెబుతున్నారు. మరి ఈ గురువారం రోజు లవంగాలతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ దేవతాయ నమః అనేటువంటి ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక లవంగాల డబ్బాలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి దినుసులు ఏదైతే ఉన్నాయో వాటికి చాలా ప్రాధాన్యత ఉందనే చెప్పుకోవాలి. ఎవరైతే ధనం విషయంలో సమస్యలను ఎదుర్కొంటున్నారో వారు ఈ యొక్క గురువారం రోజు ఒక్క లవంగాన్ని తీసుకోండి. ఆ లవంగాన్ని మీ చేతిలో పెట్టుకొని మా ధన సమస్యలన్నీ కూడా ఈ రోజుతో పోతూ ఉన్నాయి అన్నీ కూడా అనేసి మనసులో అనుకోవాలి. మాకు ఉన్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, మాకున్నటువంటి ఇబ్బందులు బాధలు అన్నీ కూడా పోవాలి అనేటటువంటి కోరికను మీ మనసులో మాత్రమే అనుకోవాలి. ఆ తర్వాత ఆ లవంగాల్ని పొడిలాగా చేయండి. తర్వాత మీరు పనిలో కొంచెం అంటే దానితో పాటు ఆ యొక్క పని చేసేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం కర్పూరం పొడిని కూడా కలపాలి అండి. తద్వారా ఈ పొడిని నిప్పుల మీద వేసి ధూపం చూపించండి. ఇలా ధూపం అంతా కూడా ఇంట్లో ప్రతి మూలన కూడా చూపించాలండి. ఒకవేళ మీకు ఈ ధూపం వేయడానికి ఇంకా ఎక్కువ పొడి కావాలి అంటే మళ్ళీ ఇంకొక లవంగాన్ని తీసుకొని మీ కోరికను చెప్పుకొని ఆ లవంగాన్ని కూడా పొడి చేసి ఆ పొడిలో కర్పూరం పొడిని కలుపుకొని ధూపం వేసుకోవచ్చండి. ఇలా ఎన్ని లవంగాలతో అయినా సరే ధూపం వేసుకోవచ్చండి. ఈ యొక్క గురువారం రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి 9 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ యొక్క పరిహారాన్ని అయితే చేసుకోవచ్చండి. అలాగే ఈ యొక్క గురువారం రోజు మీరు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో కూడా ఒక చిన్న లవంగాన్ని వేయండి. ఇలా ప్రతి గురువారము కూడా చేసుకోండి. కనీసం నెలలో ఒక్క గురువారం అయినా సరే చేశారంటే మీకున్నటువంటి డబ్బు సమస్యలు కానీ మీకున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఒక గురువారం రోజున ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మీకైతే రిజల్ట్ అనేది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఏదో ఒక మంచి అనేది జరుగుతుంది. మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అలా మార్పు కనిపిస్తేనే మీరు ఈ యొక్క పరిహారాన్ని చేయండి. మీకు నమ్మకం కుదిరితేనే ఈ పరిహారాన్ని చేయండి, లేదంటే లేదు. మరి చేస్తున్నారు కదా, మీరు కూడా ఈ గురువారం రోజు ఎంతో శక్తివంతమైనటువంటి ఈ లవంగాల యొక్క పరిహారాన్ని చేసి మీకున్నటువంటి ధన సమస్యలను తొలగించుకోండి. ఒక్క రోజులోనే శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు గురువారం భలే అద్భుతమైనదండి. ఈ రోజు రాత్రి 10 లోపు పసుపు రంగు నీటిలో ఇలా చేస్తే కనుక చాలు, మీ యొక్క జాతకం అనేది మారిపోతుంది. ధనశ వర్షం అనేది కురుస్తుంది. మీకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు మట్టిని పట్టినా కూడా బంగారంలా మారుతుంది. ఇక మీ ఇంట్లో ఉండేటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవాలి. అలా మంచి ఫలితం అనేది వస్తుందండి అని శాస్త్రాలు చెబుతున్నాయి. సిద్ధ శాస్త్రంలో ఈ యొక్క పరిహారం గురించి చెప్పారండి. పసుపును నీటిలో కలిపితే పసుపు రంగు నీళ్లు తయారవుతాయట కదండి. పసుపు చాలా మంచి పదార్థం కదా, మంగళకరమైనటువంటి పదార్థం. కాబట్టి పసుపుతో ఈ చిన్నపాటి పరిహారం చేస్తే చాలు, మీకు తిరుగులేని ఫలితం అనేది వస్తుంది. భారతీయ సంప్రదాయానికి ఎనలేని సంపద ఉంది కదండి. శుభసూచకంగా పసుపుకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు కదండి మన తెలుగు వాళ్ళు. ఇక గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాసుకుంటారు, ముఖానికి కూడా పసుపు రాసుకుంటారు. అంతెందుకండి, కూరల్లో కూడా పసుపు వేసుకుంటారు కదండి. వండినాటిలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ఒక చిటికెడు పసుపును వేయకుండా ఉండరు కదా. కాబట్టి పసుపును సర్వరోగ నివారణి అని ఎందుకంటారంటే ఇది చెడు బ్యాక్టీరియాలను మన దరికి చేరనివ్వదు. కాబట్టి మన పూర్వీకులు పసుపు చేసేటటువంటి మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాల్లో పసుపును బాగా వాడేవారట. ఇప్పటికీ మన వాళ్ళలో పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరైనా ఉన్నట్లయితే చిన్న దెబ్బ తగిలిందంటే వెంటనే పసుపు తెచ్చేసి అక్కడ అద్దేస్తూ ఉంటారు కదా. పసుపులో ఉండేటువంటి ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయండి. అంతేకాకుండా పసుపును మన నాభిపైన, అలాగే బొడ్డు పైన పుయ్యడం వల్ల కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు అనేవి ఉంటాయంటండి. పసుపు ముద్ద పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత అనేది లభిస్తుందంట. సంపద శ్రేయస్సు అనేది కలుగుతుంది. ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం అనేది కలుగుతుందండి. బొడ్డు ప్రాంతంలో పసుపును ముద్దలా వేసి పెట్టడం వల్ల ఇంట్లో ఉండేటువంటి గొడవలు కూడా మన దరికి చేరవంటండి. చెడు సంపదలు అంటే మంచిగా మారతాయి. పసుపు బొడ్డుపై పూయడం వల్ల వ్యాధులకు కూడా దూరంగా ఉంటారంట. ఇలా బొడ్డుపై పసుపును రాస్తే మీకున్నటువంటి అన్ని అవయవాలకు పోషకాలు చేరుతాయి. అంతేకాదు, ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు కూడా ఆ పిల్ల చేత పసుపును ఉండలాగా చుట్టి తినిపించేటటువంటి సంప్రదాయం కూడా మనకు ఉంది కదండి. మనకు ఈ పసుపు మన జీవితంలోనే పెనవేసుకుపోయింది. ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి జరిగినా, పండుగ వచ్చినా ముఖ్యంగా ఈ యొక్క పసుపుకు అంత ప్రాముఖ్యతను అనేది ఇస్తారు. అందుకే అందరూ కూడా పరమ పవిత్రమైనటువంటి పదార్థంగా చూసుకుంటూ ఉంటారు. ఇటువంటి అద్భుతమైనటువంటి పసుపుతో నీటిని కలిపి గురువారం రోజు రాత్రి 10 గంటలలోపు ఒక చిన్న పరిహారం చేస్తే మీ జాతకమే మారిపోతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్ల కుంభవర్షం అనేది కురుస్తుంది అని పండితులు చెబుతున్నారు. మరి ఈ గురువారం రోజు ఆ యొక్క పసుపు నీటితో ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఎవరైతే జాతకంలో దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటున్నారో, మీ యొక్క జాతకం మారాలి అని కోరుకుంటున్నారో అటువంటి వారు అందరూ కూడా ఈ గురువారం రోజున నీటిలో పసుపును కలిపి ఆ పసుపు నీటితో చిన్న పరిహారం చేస్తే చాలండి. ఆ జాతక దోషాలు అన్నీ కూడా పోయి మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది, అన్నిటికీ కూడా సిద్ధిస్తుందని శాస్త్రంలో చెప్పబడింది. జాతకం కోసమే కాదండి, ఆర్థిక కష్టాలు, నష్టాలు, ఆటంకాలు ఉన్నాయని బాధపడేటువంటి వారికి, పిల్లలు మాట వినడం లేదు అనేటువంటి దిగులు పడేటువంటి వారికి, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, ఇలా ఎవరైనా సరే ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవచ్చండి. కానీ పగటిపూట ఈ పరిహారాన్ని చేయకూడదు. రాత్రి 6 నుండి 10 గంటల లోపు మధ్యలో మాత్రమే ఈ పరిహారాన్ని పాటించాలి. అసలు ఏం చేయాలి అంటే ఇటువంటి విషయానికి వస్తే కూడా ఏం లేదండి. ముందు ఒక గ్లాసు నీళ్లు స్వచ్ఛంగా ఉండే విధంగా నీళ్లు తీసుకొని తర్వాత ఆ నీటిలో ఒక్క స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు కలిపితే ఆ నీళ్లు పసుపు రంగులోకి వచ్చేస్తాయి కదా. ఆ పసుపు రంగు అనేది గురుడికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు అండి. కాబట్టి ఆ గురుడికి గురువారం రోజున సంబంధించినటువంటి పరిహారాన్ని పాటిస్తే చాలు. కాబట్టి గురువారం రోజు ఈ యొక్క పరిహారాన్ని చేయాలని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఇలా పసుపు రంగు నీటిని తీసుకుని నీటి చుట్టూ మీరు 7 సార్లు అంటే సవ్యదిశలో 7 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసుకున్నట్లు తీసుకోండి. కుదరకపోతే మీ ఇంట్లో వారిని ఎవరైనా సరే పిలిచి ఆ పసుపు నీటితో మీకున్నటువంటి దిష్టి తీసినట్లుగా తిప్పమని చెప్పండి. అది కూడా మీకన్నా పెద్దవారై ఉండాలండి. అలా తిప్పిన తర్వాత ఈ యొక్క పసుపు నీటిని ఒక మట్టి ప్రమిదను, నువ్వుల నూనెను, ఒత్తులను తీసుకొని అరటి చెట్టు వద్దకు వెళ్ళండి. మీ ఇంట్లో అరటి చెట్టు ఉంటే అక్కడ కానీ, లేదంటే ఇరుగు పొరుగు వారి ఇళ్లలో అరటి చెట్లు ఉంటాయి కదండి, అక్కడికి కానీ వెళ్ళి ఈ యొక్క పసుపు నీటిని అరటి చెట్టు మొదట్లో పోసేసేయండి. అలా పోసిన దాని తరువాత మీరు మట్టి ప్రమదను పెట్టి 3 ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించినటువంటి తరువాత మీ యొక్క కోరికను అరటి చెట్టుకు చెప్పుకోండి. అరటి చెట్టుతోనే మీ యొక్క ఇష్టదైవాన్ని అనుకొని నాకున్నటువంటి జాతక దోషాలు పోవాలి, ఆర్థిక సమస్యలు పోవాలి, నాకున్నటువంటి కుటుంబ సభ్యులు సంతోషంగా జీవించాలి అనేసి మీకున్నటువంటి కోరికలు చెప్పుకొని మనస్ఫూర్తిగా మీ కోరికలు చెప్పుకోండి. తద్వారా మీ ఇంటికి వచ్చేసి ఇక మీరు మీ యొక్క పనులు చేసుకోవచ్చు. ఇలా ఈ చిన్న పరిహారాన్ని 5 గురువారాలు చేయడం వల్ల ఖచ్చితంగా మీరు కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మీరు కూడా ఈ యొక్క గురువారం చేసుకోండి, ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.